నమస్కారం, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు 36 కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు ముందుగా జమ అవుతుంది, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి ముందుగా జమ అవుతుందన్న వివరాలు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకోసం వస్తూనే ఉంటాయి. అంతేకాకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే జూలై నెలలో పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా, అంటే వారు వేసినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు అయితే మనకు రైతుల ఖాతాల్లోకి 12 గంటల నుంచి కూడా జమ అవుతాయి. ఎవరైతే గత జూలై నెలలో పంటలు నష్టపోయారో వర్షాల కారణంగా చాలామంది మనకు ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లా వారైతే ఎక్కువ పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఆ రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చాయా లేదా అనేది తెలుస్తుంది. చాలామంది రైతులైతే నష్టపోయారు కాబట్టి దాదాపు 1,00,000 ఎకరాల్లో పంట నష్టపరిహారం జరిగిందని వ్యవసాయ శాఖ అయితే అంచనా వేసింది. ఇక దానికి అనుగుణంగానే 36 కోట్లు అయితే విడుదల చేశారు. ఇక ఆ జిల్లాల వారికి మాత్రమే, అంటే ఉత్తరాంధ్ర జిల్లాల వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ ఈ డబ్బులు జమ కాకపోతే మీకు స్థానికంగా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ డబ్బులు ఎందుకు పడలేదని కారణం తెలుసుకొని మీరు ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.